వర్ష భూముల వ్యవహారంపై ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ విసిరారు నారా Lokesh. నిరూపిస్తే తొంభై తొమ్మిది పైసలకే ఎకరం ఇచ్చాము అనే ఒప్పందం ఉందని నిరూపిస్తే ఖచ్చితంగా తన మంత్రి పదవికి రాజీనామా చేస్తానన్నారు. తాజాగా నిరూపించలేకపోతే మీరు యువతకి క్షమాపణ చెప్పండి Jagan రెడ్డి అంటూ ఒక పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ ఎవరైతే ఉన్నారో ఒక ప్రతి సవాల్ అయితే విసిరారు. వర్షా భూముల వ్యవహారానికి సంబంధించి ప్రభుత్వం మొత్తం ఫైళ్లను బయటపెట్టడంతో పాటు ఈ అంశంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపేందుకు సిద్ధంగా ఉన్నారా అంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ నారా Lokesh కి సవాల్ విసిరారు. వర్షా భూముల వ్యవహారంతో మంత్రి Lokesh చేసిన సవాలుకు స్పందిస్తూ ఈ ప్రకటన విడుదల చేశారు. తన సవాలును స్వీకరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి Lokesh కు పలు ప్రశ్నలు సంధించారు. వర్షా కంపెనీకి విశాఖపట్నం IT హిల్లో ఎకరం కోటి రూపాయలకు, మూడున్నర ఎకరాలు కాపులప్పాడలో ఎకరం యాభై లక్షలకు చొప్పున యాభై ఆరు పాయింట్ మూడు ఆరు కోట్లకు కేటాయించామంటూ మీరు ప్రకటించడం ఏంటి? దీనికి సంబంధించిన జీవో విడుదల కాకుండా ఇప్పుడు మీరు చెప్పడం ఏంటి? అంటే దానికి సంబంధించిన జీవో విడుదల చేయమంటున్నారు, ఎంత కేటాయించారు అనేది. కుంభకోణం బయటపడ్డ దాదాపు యాభై రోజులు దాటిన తర్వాత ఇప్పుడు ప్రకటన చేయడం ఏంటి? దీని వెనక నడిచిన తతంగం ఏంటి అని కూడా ప్రశ్నించారు. అలాగే మరికొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అంటూ, అంటే ప్రధానంగా కేశినేని చిన్ని ద్వారా అబ్బూరి సతీష్ ఎవరైతే ఉన్నారో సతీష్ అబ్బూరితో ఈ కంపెనీని సృష్టించి దాని ద్వారా విశాఖలో విలువైన అరవై ఎకరాల కొట్టేశారనే ఆరోపణల మీద మీరెందుకు మౌనం వహిస్తున్నారు? దాని మీద కూడా సమాధానం చెప్పండి. ఇంకా చాలా ప్రశ్నలే ఉన్నాయి. ఇది కాకపోతే అంటే దీని మీద Lokesh విసిరిన సవాల్కు జగన్మోహన్ రెడ్డి ఇంకా స్పందించలేదు. కానీ గుడివాడ అమర్నాథ్ అయితే స్పందించారు. అంటే ఈయన కూడా మాజీ మంత్రి కాబట్టి మేబీ ఆయన Lokesh కాబట్టి ఆయన కాకుండా ఈయనతో స్పందించేలా చేసి ఉంటారు. వైసీపీ లైన్ ఉంటుంది కదా, దాని ప్రకారం ఈయన చేసి ఉంటారు. ఏది ఏమైనా ఆయనేమో నేరుగా Jagan కే సవాల్ విసురుతున్నారు నారా Lokesh, కానీ Jagan స్పందించలేదు. గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే మాత్రం దీనికి సంబంధించి ఒక సవాల్ అయితే విసిరారు. మరి దీన్ని ఆయన స్వీకరిస్తారా లేదా Lokesh అనేది చూడాలి.